కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల ప్రజలందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వనపర్తి జిల్లా వెంకటాపూర్ గ్రామంలో ప్రత్యేక వాహనంలో అమర్చిన ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రభుత్వ పథకాల వీడియోలను ప్రదర్శించారు. ఈ యాత్ర గ్రామ నోడల్ అధికారి యూనియన్ బ్యాంక్ మేనేజర్ చైతన్య నాగబాబు తమ బ్యాంకు ద్వారా అమలవుతున్న పలు బీమా పథకాల గురించి, ముద్రా లోన్ల గురించి వివరించారు.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కార్యక్రమం ద్వారా ప్రతి రైతుకు సంవత్సరానికి 3 విడతల్లో ప్రతి విడత 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు. ఈ ఆర్థిక సాయం వల్ల రైతులకు పెట్టుబడి సాయం అందుతుంది. నేను రైతును, నాకు 3 ఎకరాల వ్యవసాయ పొలం ఉంది. నాకు ప్రతి సంవత్సరం 3 విడతల్లో 6000 రూపాయల పిఎం కిసాన్ డబ్బులు అందుతున్నాయి. నాలాగే మా గ్రామ రైతులందరూ కూడా ఈ పథకంలో లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం ప్రవేశపెట్టి రైతులకు చేయూతనందించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు.
నేను వివోఏగా వర్క్ చేస్తున్నా. ఊర్లో ప్రస్తుతానికి 10 సంఘాలు మంచిగా నడుస్తున్నాయి. ప్రతి ఒక్క సంఘానికి కూడా 8 లక్షల నుంచి 10 లక్షల వరకు అందరికీ లోన్స్ వచ్చినాయి. మంచిగా రికవరీ కట్టుకుంటుండ్రు. దాంతోపాటుగా మళ్ళీ వ్యాపారాల కోసమని ఎంటర్ప్రైజెస్ కింద కూడా లోన్స్ ఇచ్చినాము. 8 మెంబర్స్ లబ్ధిదారులు ఉన్నారు. కిరాణా షాపులకు కానీ, ఈ మెకానిక్ షాపులకు కానీ 8 రకాల లోన్స్ ఇవ్వడం జరిగింది. అందరు కూడా మంచిగా తీసుకొని మంచిగా రికవరీ చేస్తారు.
నాది హోల్సేల్ షాప్ ఉంది వనపర్తిలో. పిఎం ముద్ర ద్వారా నేను 4,50,000 తీసుకున్నాను. దానివల్ల నేను చాలా బెనిఫిట్ పొందాను. అలాగే దానివల్ల నా షాప్ ఇన్క్రీజ్ కూడా పెంచుకున్నాను, డెవలప్మెంట్ పెంచుకున్నాను. ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ నాకు. ముద్ర ప్రవేశపెట్టిన మోడీ గారికి ధన్యవాదాలు.